ఆడి ఆ సినిమా హిట్ అయితే సంతోషం, సంతోషం, సంతోషం. ఇక్కడ మనందరికీ కూడా ఈ హరిహర చిట్టిమల్లు అనే సినిమా ఒక హెచ్చరిక లాంటిది. ఇప్పుడు నా ఉద్దేశం ఏంటంటే pawan kalyan గురించి, మరి ముఖ్యంగా pawan kalyan సినిమాల గురించి మాట్లాడేటప్పుడు నేను సినిమాల గురించి ఎప్పుడు మాట్లాడనండి. ఆ సినిమా ముసుగులో pawan kalyan ఎన్ని డ్రామాలు ఆడాడన్నదే ఇక్కడ ముఖ్యం. ఒకప్పుడు విర్రవీగాడు, మామూలుగా విర్రవీగలేదు. మా సినిమాల్ని ఎవడ్రా ఆపేది, నేను ఓటీటీలో రిలీజ్ చేస్తాను డైరెక్ట్గా, లేదంటే ఆన్లైన్లో రిలీజ్ చేస్తాను, మమ్మల్ని ఎవడ్రా ఆపేదని విర్రవీగినాడు. మామూలుగా కాదు, విపరీతంగా విర్రవీగినాడు. మీరంతా కూడా చూశారు. సంబంధం లేని రిపబ్లిక్ ఆడియో ఫంక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారిని తూలనాడాడు. ఇష్టారీతిన ఇష్టారీతిన మాట్లాడాడు, చెలరేగిపోయాడు. అసలు ఆ సాయి ధరమ్ తేజ్కి యాక్సిడెంట్ జరిగింది తెలంగాణలో, దుర్గం చెరువు ఫ్లైఓవర్ దగ్గర ఎక్కడో యాక్సిడెంట్ జరిగింది. ఆంధ్రాకి, ఆంధ్రాలోని గవర్నమెంట్కి ఆ యాక్సిడెంట్కి సంబంధం లేదు, సంబంధమే లేదు. రిపబ్లిక్ అనే ఆడియో ఫంక్షన్కి వచ్చాడు. ఫస్ట్ మాట ఏమన్నాడు, మీరు సాయి ధరమ్ తేజ్కి ఎట్లా యాక్సిడెంట్ అయిందనేది కాదు చూడాల్సింది, రోడ్లు బాగున్నాయో లేదో చూడాలి, జగన్ రెడ్డికి చెప్పుకోండి. అసలు అక్కడ యాక్సిడెంట్ జరిగింది ఎక్కడ, ఆ సందర్భం ఏంది, రిపబ్లిక్ ఆడియో ఫంక్షన్ ఏందని కూడా లేకోకుండా మమ్మల్ని ఎవడరా ఆపేది, నా సినిమాలు ఆపాలని చూస్తున్నారు, నేను చూసుకుంటాను అని విర్రవీగాడు. మామూలుగా కాదు, బాగా విర్రవీగాడు. ఇప్పుడు పరిస్థితి చూడండి, తన సినిమాను తను అమ్ముకోలేక నానా యాతన, నరక యాతన పడుతున్నాడు pawan kalyan. ఇది అన్ని సినిమాలకు ఉంటుందంటే అన్ని సినిమాలకు ఉండకపోవచ్చు, కానీ ఎప్పుడైనా కానీ సంయమనం పాటించడం చాలా ముఖ్యం. ఎగిరెగిరి పడితే ప్రజలు కూడా చీత్కరించుకుంటారు. ఇంకొక వ్యక్తి ఎవరో చెప్పారు, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో మరీ ముఖ్యంగా ఒక థర్టీ పర్సెంట్ ఉంటారు, ఏది సినిమాలు చూసేవాళ్ళు. వాళ్ళు ఎవరు కూడా పోరు. హరిహర చిట్టెమ్మల్లు అనే సినిమాకి ఏ వైఎస్ఆర్సీపీ సపోర్టర్ కూడా వెళ్ళడు. అది కూడా నిర్మాతకి బొక్కే, లేదంటే బయ్యర్లకి అది నష్టమే. కాబట్టి ఇవన్నీ ఆలోచిస్తే వాళ్ళు కొనరు. ఎవరి మీదనో అలిగినాడు, ఎగ్జిబిటర్లు అన్నాడు, ఇప్పుడు ఏమైంది, తడిసి మోపిడైంది. ఇప్పుడు దాన్ని మనము కూడా హెచ్చరికలాగా తీసుకోవాలని నేను ఎందుకు చెప్తున్నాను, ఒకసారి ఆలోచన చేయండి. అంటే మన పార్టీ వాళ్ళకే, నేను చాలామందిని మన సోషల్ మీడియాలోనే చూశాను. అంటే వాళ్ళకు తెలీదు, చిన్నపిల్లలు. వాళ్ళు ఏమనుకుంటారంటే ఇప్పుడు ఎవరో ఒకడు ఒక నాలుగు ట్వీట్లు పెడతానో ఒక ఐదు పోస్టులు పెడతానో నేనే గొప్పగా, నాకంతే ఎవడు కష్టపడినాడు లేడని చెప్పేసి, అంటే పక్క వాళ్ళు కూడా ఏదో ఒకటి అంటూ ఉంటారు, అబ్బా రే నువ్వు నిజంగా నువ్వు బ్రతికిస్తున్నావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బ్రతికిస్తున్నావు, నువ్వు అది చేస్తున్నావు ఇది చేస్తున్నావు అని చెప్తారు పిల్లలకి. వాళ్ళకి ఆ మెచ్యూరిటీ ఉండదు. వాళ్ళు అనుకున్నది జరగలేదంటే నెక్స్ట్ రోజే మళ్ళీ ట్విట్టర్లోకి వచ్చేసేది, నేను ఇంత కష్టపడినా నాకేం జరిగింది, నేను అంత కష్టపడినా నాకేం జరిగింది, నన్ను పట్టించుకోవట్లేదు, నేను తురుము, నేను లేకపోతే అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బతికుండేదే అనే టైపులో మాట్లాడతారు.
వాళ్ళకి కూడా అంటే ఈ హరిహర చిట్టిమల్లును చూసి నేర్చుకోమని చెప్తున్నాను. ఎవ్వడు ఎక్కువ కాదు. ఈరోజు మనం ఏదైనా ఒక మాట్లాడేటప్పుడు మనకు ఒక ఫేమో ఒక పాపులారిటీయో ఏదో ఒకటి రావచ్చు, లేకపోతే పది మంది నువ్వు చేసే పనిని మెచ్చుకోవచ్చు. దాన్ని ఎప్పటికీ నెత్తికెత్తుకోవద్దు. రేపన్నది ఎలా ఉంటుందో మనకు తెలియదు. దీనినే ఒక హెచ్చరికలాగా తీసుకోవాలి. ఇప్పుడు నా వరకు నేను అనుకునేదండి, తెలుగుదేశం వాళ్ళు ఏదైనా వేరే ఉద్దేశం నుండి వాళ్ళు ఏదైనా చేయాలనుకుంటే మనం కేర్ కూడా చేయం. కానీ నా వరకు నేను అనుకునేది, నేను అంటే మనం అధికారంలో ఉన్నప్పుడు ఎవడైనా నన్ను అప్పుడు తిట్టినా, కామెంట్లు పెట్టినా, చెడుగా కామెంట్లు పెట్టినా నేను ఏ రోజు కూడా రెస్పాండ్ కాలేదు. కాబట్టి నాకు అంటే ఏదైనా చిన్న చిన్న కామెంట్లు పెట్టి అయ్యి పెడతారు కానీ మనల్ని ఇబ్బంది పెట్టాలి, మనల్ని ఏదైనా చేయాలని ఎవరు ఆలోచించలేదు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆలోచించలేదు. ఒకవేళ వాళ్ళు ఆలోచించినా మనం కేర్ చేయము, ఎందుకంటే మనకు ఆ ఆలోచన మన బుర్రలో లేదు కాబట్టి we don't even care. రేపు ఏం జరుగుతుందో అనేది ఎవడో ఏదో చేస్తున్నాడని చెప్పేసి మనం మార్చుకోవాల్సిన అవసరం లేదు. మన సోషల్ మీడియా వాళ్ళకు కూడా నేను చెప్పేది ఏంటంటే సంయమనం పాటించడం చాలా ముఖ్యం. నాకు చాలామంది అండి, అంటే ఇంతకుముందు కూడా ఒక వీడియోలో చెప్పాను, అసలు నువ్వు బాగా ప్రదీప్ నువ్వు ఇది చేస్తున్నావు అది చేస్తున్నావు, అందరూ సైలెంట్గా ఉన్నప్పుడు నువ్వు మాట మంచిగానే అప్రిషియేట్ చేస్తూనే చెప్పాను. హ్యాపీస్ లైక్ you know మనం ఏదో పని చేస్తున్నాము అంటే అది సంతోషమే, కానీ నేను లేకపోతే ఏమి జరగదు అనుకోవడం అంత మూర్ఖత్వం ఇంకోటి ఉండదు. ఆ ఫీలింగ్ మన మైండ్లోకి వచ్చిందంటే నీ పతనానికి అదే తొలిమెట్టు. ఇప్పుడు pawan kalyan కూడా నన్ను ఎవడరా ఆపుతారని విర్రవీగినాడు. ఈరోజు ఏమైంది సినిమా పరిస్థితి? కాబట్టి మీరు కూడా ఎప్పుడు అట్లా ఆలోచించకండి. అండ్ ఒక రాజకీయ పార్టీ, మరీ ముఖ్యంగా రీజనల్ పార్టీస్లో ఇప్పుడు ఒక నదితో పోలిస్తే ఏ నదికైనా కానీ ఒక ప్రదేశం ఉంటుంది, అక్కడి నుంచే పుడుతుంది ఆ నది. సో ఆ పుట్టే ప్రదేశము పార్టీ హెడ్. అండ్ ఆ నది ఎన్నో రకాలుగా ప్రవహించవచ్చు. మన సౌకర్యం కోసం మనం ఆనకట్టలు కట్టుకుంటాము, లేకపోతే పిల్ల కాలువలు తవ్వుకుంటాము, లేకపోతే వాటర్ డైవర్షన్ చేస్తాము, ఇవన్నీ కూడా చేస్తాం, అవి మన సౌకర్యం కోసం. కానీ అసలు ఆ నది పుట్టుకన్నది లేకపోతే ప్రవాహం ఉండదు. అండ్ ఆల్సో మనం ఆ నీటిని ఉపయోగించుకోలేము. ఎప్పుడైనా కానీ కార్యకర్తలు లేకపోతే ఎవరైనా కానీ ఏటికి ఎదురీదొద్దు. ఇప్పుడు నదీ ప్రవాహానికి ఎదురుగా నేను పోయి స్విమ్మింగ్ చేస్తానడమే, నేను లేకపోతే పార్టీ బతకదు, నేనే అంత అనుకోవడము ఏటికి ఎదురీదడమే. నీళ్ళు లేకపోతే డ్యామ్ కట్టగలమా? నీళ్ళు లేకపోతే పిల్ల కాలువలు తవ్వగలమా? నీళ్ళు లేకపోతే పంట పండించుకోగలమా? ఇప్పుడు ప్రదీప్ అనేవాడు ఈరోజు ఆపేశాడు అనుకోండి, ఏం కాదు, ఏమవుతుంది? మనమంతా సముద్రంలో నీటి బొట్లు.
మనం బొట్టు బొట్టు కలిస్తే అది సముద్రం అవ్వచ్చు, కానీ అందులో ఒక్క నీటి బొట్టు పోతే ఏం కాదు. ప్రదీప్ లేకపోతే ఇంకోటి చేస్తాడు, లేకపోతే ఇంకోటి చేస్తాడు, సింపుల్. కానీ పార్టీ అన్నది లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అన్న వ్యక్తి, అవి రెండూ లేకపోతే మనం మాట్లాడుకోం, మేబీ వేరే వేరే పనులు చేసుకుంటామేమో. కాబట్టి ఎప్పుడు కూడా పార్టీని కానీ పార్టీ నాయకుడిని కానీ మనము బయటకు వచ్చి మాట్లాడడం కానీ, లేకపోతే నాకు జరగలేదు, నన్ను పట్టించుకోలేదు అనడం కానీ, లేకపోతే మన పార్టీలోని ఎవరైనా పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారి పక్కనున్న వాళ్ళని కానీ మనం చెప్పొచ్చు, మీరు చేసేది పద్ధతిగా లేదని చెప్పొచ్చు. కానీ అదే పనిగా విమర్శించడము, సోషల్ మీడియాలో ఏవేవో పోస్టులు పెట్టుకోవడం అవన్నీ మంచిది కాదు. అవన్నీ నెగిటివ్ అవుతాయి. రేపొద్దున నువ్వు నిజంగా తెలుసుకొని తప్పు తెలుసుకొని బయటకు వచ్చి చెప్పినా నిన్ను ఎవరు విశ్వసించరు, వీడి కుక్కతో ఒక వంకరే అనుకుంటారు. కాబట్టి pawan kalyan చూసైనా నేర్చుకోండి, సంయమనం పాటించండి. మనం చేసే కష్టం మనం చేస్తూ ఉంటాం, ఆ కష్టానికి తగ్గ అప్రిషియేషన్ వస్తుంది. ఎవడో ఒకడైతే ఖచ్చితంగా గుర్తిస్తాడు. నువ్వు కష్టపడుతుంటే ఎవడో ఒకడైతే ఖచ్చితంగా గుర్తిస్తాడు. అండ్ మన మనస్తత్వం ఏంటనేది కూడా మన మాటల్లో తెలుస్తుంది. మనం పెట్టే ట్వీట్లలో కానీ, మనం పెట్టే పోస్ట్లలో కానీ, మనం పెట్టే కామెంట్లలో కానీ మన మెంటాలిటీని, మన మనస్తత్వం ఏందనేది కూడా అందరికీ తెలుస్తుంది. దట్స్ కరెక్ట్గా చెప్పాలంటే that is how you carry yourself. You need to have ఒక ఆరా ఉండాలి నీకు. That is your character. ఆ ఆరా ఉన్నప్పుడే people will start appreciating you. ఏదో నువ్వు ఒక మీమ్స్ చేస్తేనో, ట్రోల్స్ చేస్తేనో, లేకపోతే నీ దగ్గర ఒక క్రియేటివిటీ ఉంటేనో అది కొంతవరకు ఉపయోగపడుతుంది. But how you look at the society and that will reflect on you. The society will look at you in that way. మనం మంచిగా చూస్తే సొసైటీ కూడా మనల్ని మంచిగా చూస్తుంది. లేదు ఆడే నేనే గొప్పోని, నేనే కేక, నేనే తురుము అనుకుంటే చాలామంది వస్తూ ఉంటారు. ఇది ఒక ప్రవాహం చెప్పాను కదండి, నీటి ప్రవాహం ఇది. నువ్వు నీళ్లను బాగా వాడుకున్నావా అది పంటనిస్తుంది, ఇంకా చాలా చాలా వాటికి ఉపయోగపడుతుంది. లేదు నేను నీటికి ఎదురెళ్తాను, ప్రవాహానికి ఎదురెళ్తాను అంటే కొట్టుకొని పోతాం. అది ఒకటి గుర్తుపెట్టుకుంటే మన రాజకీయ ప్రయాణం అనేది సజావుగా సాగుతుంది. పక్కనోడు ఏమంటున్నాడు పట్టించుకోవద్దండి. యాజ్ లాంగ్ యాజ్ మనం కరెక్ట్ చేసేంత వరకు మిగతా వాడు ఏమంటున్నాడు, వాడు ఏం చేస్తున్నాడు కూడా ఆలోచించకండి. That's waste of time. అవి మీ బుర్రల్ని పీల్చి పిప్పి చేస్తాయి. Just focus on what you're doing. And నాకు ఇది జరగలేదు, నాకు అది జరగలేదు అని మాత్రం అనుకోకండి. ఎక్కడో చోట ఏదో ఒక విధంగా మీకు రావాల్సిన గుర్తింపు అయితే వస్తుంది. మనం చేయాల్సింది మనం పార్టీ కోసం ఎంత బాగా పనిచేస్తున్నాము అన్నది the most important thing. Arrogance వద్దు, ఓవర్ యాక్షన్లు వద్దు, నేనే అన్నీ అన్న ఫీలింగ్ వద్దు, నేను లేకపోతే ఎవడు చేయలేడు ఆ పని ఆ ఫీలింగ్ వద్దు, ఈ మోనోపాలీలో వద్దు. ఇది చిన్న కార్యకర్త నుంచి పెద్ద నాయకుడి వరకు కూడా ఇది వర్తిస్తుంది. ఎక్సెప్ట్ బాస్ జగన్మోహన్ రెడ్డి గారు మన పార్టీకి కర్త కర్మ క్రియ.